అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దొండకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకోవాలండి కళాయిలో. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మూత పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి దీంట్లో. అంతేనండి అంతేనండి దొండకాయ వేపుడు రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.